సో ఈ మూవీలో director part, cameraman, I mean like మన డిఓపి, ఈ ఇద్దరి మధ్య కాంబినేషన్ అండ్ మీ సీక్వెన్సెస్ జరుగుతున్నప్పుడు వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉండేది? వాళ్ళిద్దరి కాంబినేషన్ వల్ల మీ అవుట్పుట్ ఎలా వస్తుందని?
ఎవరెవరండి D O P, cameraman?
Director అంటే
Okay okay yeah yeah so so బేసిక్గా డైరెక్టర్ గారు అన్నీ he made sure ఒక యంగ్ టీమ్ పెట్టుకున్నారు. మొత్తం camera department, art department, writer writers కానివ్వండి, ఏడీస్ అందరు కూడా they're in the twenties. Nani since he was చాలా ఎంతూజియాస్టిక్గా ఉండేవాడు అనమాట. అండ్ వెరీ కంఫర్టబుల్. అంటే బేసిక్గా మీరు ఎవరి గురించి చెప్పినా చాలా బాగా చేస్తారు ఇదే అనే చెప్తాను, ఆబ్వియస్గా అలాగే చెప్తాను. Because మీరు కెమెరా మీరు రీ రికార్డింగ్తో ఎన్హాన్స్ చేయొచ్చు, పాడు చేయొచ్చు సినిమాని. అలాగే ఒక కెమెరా వర్క్తో ఒక మంచి కథని వేరే లెవెల్కి తీసుకెళ్ళచ్చు, డౌన్ కూడా చేయ డల్ కూడా చేయొచ్చు. సో అదేం లేకుండా కరెక్ట్గా ఎంత ఏది కావాలో, ఏ యాంగిల్ ఎలా పెట్టాలో, ఎంత లైటింగ్ కావాలో అనేది కరెక్ట్గా ఆయనకు తెలుసు అనమాట. సో అలా బాగా చేశారు.
సో బేసిక్గా కొన్ని ప్లేస్కి వెళ్తున్నప్పుడు కొన్ని ప్లేసెస్ మీకు నచ్చుతూ ఉంటాయి. సో మీ టీంకి నచ్చిన ప్లేస్ ఏమైనా ఉందా? బేసిక్గా షూటింగ్ కోసమే స్పెసిఫిక్గా కొన్ని ప్లేసెస్ ఉంటాయి, లైక్ మీకు అలా నచ్చిన ప్లేస్ ఏంటి?
బాగా నచ్చిందంటే యాక్చువల్గా ఒక లైట్ హౌస్ సీక్వెన్స్ ఉంటుందండి.
Okay.
So that beach was really beautiful because యూజువల్గా ఇప్పుడు ఎలా అయిపోయిందంటే if you ఇండియాలో ఎక్కడికన్నా బీచ్కి వెళ్ళాలంటే మొత్తం it be filled with tourists. So ఆ పర్టికులర్ బీచ్లో it was the water was beautiful, the beach was clean and ఎవ్వరు లేరు మేము వెళ్ళే టైంకి.
ఓకే.
సో అది ఆ సీక్వెన్స్ అంతా కూడా it was అప్పుడే అప్పుడే మళ్ళీ రీస్టార్ట్.
అంటే అది కోవిడ్ time అయి ఉండొచ్చు మేబీ కదా? రీస్టార్ట్ అవుతున్నాయా?
అంటే మేము వన్ అప్పుడు గోవా వాజ్ షట్ అండి for few days. So Goa open చెయ్యగానే మేము one of the first people to take a flight to Goa. So ఆ టైంలో ఫస్ట్ టూ డేస్ అయితే ఎవరు లేరు.
హుహు.
సో ఫుల్గా పాంజిమ్ ఆ మెయిన్ ఏరియాస్ అంతా కూడా ఖాళీగా ఉండేవి. It was very beautiful. అది కూడా మాన్సూన్ సీజన్. మాన్సూన్ సీజన్లో వర్షాలు పడతాయి. ఆ టైంలో ఏంటంటే సీజన్ కాదు యాక్చువల్గా, ఎందుకంటే వర్షాలు పడినప్పుడు బీచెస్ కొన్ని షాక్సే క్లోజ్డ్ ఉంటాయి.
అవును.
సో అందువల్ల కూడా కొంత తక్కువ జనాలు ఉంటారు.
హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే బట్ వర్షాలు పడినప్పుడు గోవా ఏంటంటే బ్లాసమ్ అవుతుంది, అంటే మీకు గ్రీనరీ అంతా బయటకు వస్తుంది.
Okay.
So it's even more beautiful. ఒక ఫోర్ట్ లాంటిది ఉంటుంది అక్కడ.
ఓకే.
ఏంటంటే పైకి వెళ్తే అక్కడి నుంచి వ్యూ అద్దరిపోతుంది అనమాట.
ఓకే.
అక్కడ డ్రోన్ పెట్టి చేస్తే చాలా బాగుంటుంది అనుకున్నాం.
హ్మ్.
బట్ అక్కడ ఏంటంటే ఫోటోగ్రఫీ not allowed అలా ఏదో ఉందన్నమాట.
ఆ! హ్మ్.
సో అక్కడ ఈవెన్ నే అక్కడ దాని పక్కనే నేవీ ఇది కూడా ఉంది.
ఓకే.
సో వాళ్ళు ఏమైనా చేస్తారా ఏంటి అనేదితో అది ఎట్లా అనుకుని మేము normal tour నార్మల్ టూరిస్ట్ లాగా జస్ట్ మామూలుగా నేను, అమ్మాయి, డిఓపి ముగ్గురు ఫ్రెండ్స్ లాగా మామూలుగా ఒక చిన్న ఒక కెమెరా ఒక బ్యాగ్లో పెట్టుకొని ఇది వెళ్తూ వాళ్ళు ఏంటంటే ఆ బ్యాగ్ చెక్ చేసి నార్మల్ కెమెరా మేము మామూలుగా టూరిస్టులు మేము స్టిల్స్ తీసుకుంటామని చెప్పి అలా పైకి వెళ్తే సో ఆ ఇది చూసి ఇంకా మేము పైకి వెళ్ళి అక్కడ ఒక చోట కూర్చున్నాం అనమాట.
I think border border వెళ్ళిన టైం. హ్మ్. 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 హుహు. <chuckles>
అండ్ ఆ షాట్స్ చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి.
సో అయితే బేసిక్గా కొన్ని ప్లేసెస్కి వెళ్ళాలంటే ఇప్పుడు ఒక ల్యాండ్స్కేప్ అనుకోండి, చూడ్డానికి ఏమైనా హిల్ ఏరియాస్ అలా ఉన్నప్పుడు చూడ్డానికి చాలా దగ్గరగా అనిపిస్తాయి. బట్ అంత దూరం వెళ్ళాలి. ఆ, ఎవరైతే యాక్ట్ చేస్తారో I think hero heroine అనుకోండి, చిన్న షాట్ కోసం కూడా అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో మీరు అలాంటి ఏమైనా ఫేస్ చేసారా? ఈ
ఒక ప్లేస్ అయితే ఒక హిల్ కార్ వెళ్దండి, మేము నడుచుకుంటూ పైకి వెళ్ళిన తర్వాత పైన అసలు ఒక చెట్టు కూడా లేదు అక్కడ. బట్ అక్కడి నుంచి వ్యూ మాత్రం ఎక్స్ట్రాడినరీ వ్యూ.
ఓకే.
బట్ అక్కడ ఒక్క చెట్టు లేదు, ఏమీ లేదు. సో నీడ లేదు, కార్లు పైకి రావు కార్లో కూర్చోవడానికి. సో బేసిక్గా అక్కడ డే అంతా పైకి వెళ్ళిన తర్వాత కిందకి రావడానికి లేదు, డే అంతా అక్కడే ఉన్నామన్నమాట.
మంచి అంటే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. బేసిక్గా అలాంటి ప్లేసెస్లో మనకి రెస్ట్కే కాదు, కనీసం జస్ట్ మన ఫిజికల్ నీడ్స్కి కూడా, లైక్ నార్మల్ నీడ్స్కి కూడా అక్కడ ఏం ఉండవు కదా. అలానే ఉండిపోయారా మీరు?
ఇంకా అలా ఆ హీట్ ఆ ఇదిలో చాలా ఇదనమాట. But so one one day but అది బాగా వచ్చింది, బాగా వచ్చింది కాబట్టి ఓకే. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే అలా చేసినప్పుడు మ్యాక్సిమం కేర్ తీసుకుంటామండి. We use umbrellas, we use అవన్నీ కేర్ తీసుకుంటాము. ఎంత కేర్ తీసుకున్నా ట్యాన్ అయిపోతాం తొందరగా. మేము will be happy ఎప్పుడు అటువంటి లాస్ట్ తీసుకుంటే will be happy. But ప్రతి సినిమాకి ఆ అవుట్డోర్ షాట్స్ అన్ని ముందే తీసుకుంటారు. సో మిగతా షాట్స్లో మేము ట్యాన్ అయిపోయి కనిపిస్తాము, బట్ that's fine.
ఓకే.